అందరికీ వందనాలు అండి. Welcome to the words of Jesus YouTube channel. ప్రస్తుత కాలం యందు మనం అనేక సమస్యల చేత, అనేక అనారోగ్య ఇబ్బందుల చేత, క్రూరమైనటువంటి వ్యక్తుల మధ్యన మనము బ్రతుకుతున్నాము. అటువంటి సమయమున మనము దేవుడి యందు పూర్తి భక్తి విశ్వాసాలతో ఉండి మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యను దేవుడికి అప్పగించి మనము ప్రతి క్షణము అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుత కాలంలో మనము గమనించినట్లయితే దేవుని బిడ్డలకు అనేకమైనటువంటి ఆపదలు పొంచి ఉన్నాయి. మన దేవుని రాకడ సమయం ఆసన్నమయ్యే కొలది మనం అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. మనకు వచ్చేటువంటి భయాలను, మనకు వచ్చేటువంటి ఆపదలను దేవుడిపైన వేయడమే కాకుండా మనము ప్రతి క్షణము అప్రమత్తంగా ఉండి మనకి ఎవరైతే హాని చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగానే గ్రహించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణము దేవుని ఆరాధన చేసుకుంటూ మన రోజునైతే మనము ప్రారంభిద్దాము. ఓ దేవా, తండ్రిగాను కుమారునిగాను పరిశుద్ధాత్మగాను ప్రత్యక్షమైన తండ్రి, నీ ప్రత్యక్షత నిమిత్తమై నీకు అనేక స్తోత్రములు. ఇప్పుడు నిన్ను ఆరాధించుచు కృపా సమయము దయచేసినందుకు నీకు అనేక వందనములు. దూతలు, పరలోకులు, పరిశుద్ధులు నిన్ను స్తుతించినప్పటికీ మా స్తుతులు కూడా కోరుచున్నటువంటి నీకు అనేక స్తుతులు తండ్రి. నీవు కలుగజేసిన సమస్త సృష్టిని బట్టి నీకు ఘనత కలుగుచున్నది. సృష్టి అంతటితో పాటు మేము నీకు నమస్కరించుచున్నాము. ఆరాధన పొడవునా నీకు కీర్తి కలుగునట్లు ఇక్కడి విషయములన్నింటినీ దీవించమని ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము. ప్రభువునందు ప్రియులారా, మనము అతి పరిశుద్ధుడైనటువంటి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్తిగా సర్వారాధనలో ప్రవేశింపక పూర్వము మన పాపస్థితిని ఒప్పుకుని క్షమాపణ పొందుట మనకెంతో మేలు. మనము పాపము లేనివారమని చెప్పుకునిన ఎడల మనలో సత్యము ఉండదు. మన పాపములను మనము ఒప్పుకునిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకునిన ఎడల ఆయనను అబద్ధకునిగా చేయువారమౌదుము, ఆయన వాక్యము మనలో ఉండదు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషియని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
ఓ పరిశుద్ధుడైనటువంటి దేవా, మేము మా జన్మమును బట్టియు నైజమును బట్టియు పాపులమై ఉన్నాము. తలంపులను బట్టియు చూపులను బట్టియు పాపులమై ఉన్నాము. వినుటను బట్టియు మాటలను బట్టియు పాపులమై ఉన్నాము. ప్రవర్తనను బట్టియు క్రియను బట్టియు పాపులమై ఉన్నాము. నీ కృపను పొందుటకు మేము అయోగ్యులము తండ్రి. మమ్మును క్షమించమని నీ కుమారుని పరిముఖముగా వేడుకొనుచున్నాము. ప్రియులారా, తండ్రి తన అపరిమితమైనటువంటి ప్రేమను బట్టి విశ్వాసులందరి అన్ని పాపములను క్షమించియున్నాడు. శిక్షించుటకు ఇష్టపడడు. మన పాపములను జ్ఞాపకము చేసుకొనడు. అట్టి తండ్రిని నిత్యము స్తుతించవలెను. ఓ తండ్రి, నీవు పరిశుద్ధుడవై ఉన్నందున పాపులను అసహించుకోవలసినది గాని అట్లు చేయక చేరదీసి క్షమించియున్నావు గనుక నీకు అనేక వందనములు తండ్రి. త్రియేకుడవైన దేవా, భూమి ఆకాశముల కంటేను వెండి బంగారముల కంటేను గొప్పదాని అయినటువంటి నీ గ్రంథమును మాకు దయచేసినావు కాబట్టి నీకు అనేక కృతజ్ఞతాస్తోత్రములు. నీవు స్వయముగా మాకు చెప్పవలసిన మాటలన్నీ ఈ పుస్తకములో ఇమిడ్చినావు కనుక మీకు అనేక వందనములు సమర్పించుకొనుచున్నాము తండ్రి. దేవుడు ఆది అంతము లేని దేవుడని నేను నమ్ముచున్నాను. ఆయన ప్రేమ, న్యాయము, పరిశుద్ధత, శక్తి, జ్ఞానము, జీవము, స్వతంత్రత, సర్వవ్యాపకత్వము ఈ మొదలైనటువంటి శుభ లక్షణములతో నిత్యము మహా తేజోమయుడుగా ప్రకాశించుచున్నాడని నేను నమ్ముచున్నాను. యేసుక్రీస్తు ప్రభువు రూపమునకు మనుష్యునిగాను అనాథ స్థితిని బట్టి దేవుడిగాను సంచరించుచు దివ్య బోధనల మూలముగాను అద్భుతమగు ఉపకారముల మూలముగాను నా పాపములు, నా వ్యాధులు, నా శిక్షలు తన శిలువపై మోపుకుని మన మరణములకు సైతము ఎదురెళ్ళి ఆయన మరణము నొందినటువంటి ప్రభువునకు నేను అనేక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, ఈ క్షణమున నీ వాక్యముల ద్వారా నిన్ను స్తుతించుకున్నందుకు నేను ఎంతో సంతోషించి ఉన్నాను. అలాగే రాబోవు కాలం అంతటికీ కూడా నీ అద్భుతమైనటువంటి ఆశీర్వాదము మా యందు ఉంచుతావని, రాబో కాలమంతటికి మాకు జరగబోయేటువంటి ఏ ఆపదల యందు అయినా, ఏ సంభవించబోయేటువంటి ఏ అనారోగ్య సమస్యలనైనా నువ్వు ఎదుర్కొని నీ ఖడ్గముతో ఖండిస్తావు అని, అలాగే సమస్త లోకమును నాటి నుంచి నేటి వరకు నీ సిలువమానుపై మా పాపాలు వేసి మోస్తున్నటువంటి నీకు అనేక వందనములు తండ్రి. ప్రభువు నామమునకు అనేక స్తుతులు. ఆమెన్.